ధనుర్రాశి వర్లారా, ఈరోజు మనం కేవలం పై పై మాటలకు పరిమితం కాకుండా కాలపురుషుని కుండల్లో తొమ్మిదవ భావమైన ధనుర్రాశి గురించి లోతైన విశ్లేషణ చేద్దాం. ఈ రాశి ధర్మానికి, జ్ఞానానికి మరియు ఏకాగ్రత కలిగిన ఒక విలుకానికి ధనుర్ధారి ప్రతీక. మన ఈ విశ్లేషణ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై మూడు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉన్న సమయంపై కేంద్రీకృతమై ఉంటుంది. కానీ ఈ వీడియోలో కేవలం ఏం జరగబోతోంది అని మాత్రమే కాకుండా అది ఎందుకు జరుగుతోంది అనే విషయాన్ని కూడా మీకు వివరిస్తాను. రాబోయే కొద్ది నిమిషాల్లో ఈ తొమ్మిది రోజుల్లో జరగబోయే నాలుగు ప్రధాన గ్రహ మార్పుల గురించి నేను మీకు తెలియజేస్తాను. ఈ మార్పులు మీ కెరీర్లో ఒక పెద్ద మలుపును సూచిస్తున్నాయి. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం, వీడియో చివర్లో మనం డిసెంబర్ ముప్పై ఒకట తేదీ రాత్రి జరగబోయే ఆ ప్రత్యేక గ్రహ సంచారం గురించి చర్చిస్తాము. దీని పట్ల మీరు అప్రమత్తంగా ఉండకపోతే తెలియకుండానే మీరు ఒక పొకపొరపాటు చేసే అవకాశం ఉంది. అది మీ రెండు వేల ఇరవై ఆరు ఆరంభాన్ని ప్రభావితం చేయవచ్చు.
కాబట్టి మీ డైరీ మరియు పెన్ను తీసుకోండి. ఇది సాధారణ రాశిఫలం కాదు. ఇది రాబోయే మీ సమయానికి సంబంధించిన ఒక ప్రణాళిక, బ్లూ ప్రింట్. పదండి, ఈ దివ్య యాత్రలోని రహస్యాలను అర్థం చేసుకుందాం. మొదటిది మరియు అతి ముఖ్యమైన విషయం, మీ లగ్నం అంటే స్వయంగా మీరు, మీ శరీరం, మీ మెదడు, మీ ఆలోచనలు. ప్రస్తుతం మీ లగ్నభావంలో మూడు పెద్ద గ్రహాలు ఒకేసారి కూర్చుని ఉన్నాయి. సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు. ఈ కలయిక గురించి ఒక్కసారి ఆలోచించండి. సూర్యుడు రాజు, ఆత్మకు కారకుడు. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. కుజుడు సేనాధిపతి, శక్తికి కారకుడు. ఇది మీకు పని చేయడానికి బలాన్ని ఇస్తుంది. మరియు శుక్రుడు ప్రేమ మరియు సౌందర్యానికి కారకుడు. ఇది మీ వ్యక్తిత్వంలో ఆకర్షణను నింపుతుంది. దీని అర్థం ఏమిటంటే, ఈ వారం మీరు ఏ గదిలోకి ప్రవేశించినా ప్రజలు మిమ్మల్ని గమనిస్తారు. మీ ఉనికి చాలా బలంగా ఉంటుంది. కానీ సూర్యుడు మరియు కుజుడి అంగారక ప్రభావం మీ స్వభావంలో వేడిని, కోపాన్ని కూడా తీసుకురావచ్చు. మీరు కేవలం ఈ అహంకారాన్ని నియంత్రించుకోవాలి. రెండవ పెద్ద సంఘటన గురువు యొక్క వక్రగతి. మీ రాశి అధిపతి దేవగురువు బృహస్పతి మీ ఏడవ భావంలో, అంటే వివాహం మరియు భాగస్వామ్య భావంలో ఉన్నారు. కానీ ఆయన వక్రగతిలో ఉన్నారు.
వక్రీగ్రహం అంటే చేష్టాబలం అని అర్థం. సంబంధాల విషయంలో తొందరపడవద్దని గురువు మీకు సూచిస్తున్నారు. వ్యాపార భాగస్వామ్యంలో లేదా వైవాహిక జీవితంలో ఏవైనా గొడవలు జరుగుతుంటే ఇది ప్రతిస్పందించాల్సిన సమయం కాదు, ఆలోచించాల్సిన సమయం. మీరు విషయాలను మరోసారి మరియు లోతుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మూడవ ముఖ్యమైన అంశం శని ప్రభావం. శనిదేవుడు మీ నాలుగవ భావంలో, అంటే సుఖం మరియు తల్లికి సంబంధించిన స్థానంలో ఉన్నారు. ఇక్కడ శని అర్ధాష్టమ శని, దయ్య వంటి ప్రభావాన్ని ఇస్తున్నారు. నాలుగవ ఇల్లు మనశ్శాంతికి సంబంధించినది. శని ఇక్కడ ఉన్నప్పుడు వ్యక్తి కెరీర్లో చాలా బాగా రాణిస్తాడు. కానీ ఇంటి లోపల ఒక రకమైన వింత, ఒంటరితనం లేదా బరువును అనుభవిస్తాడు.
ఈ వారం మీరు మీ పని మరియు ఇంటి మధ్య సమతుల్యతను పాటించడంలో పరీక్షను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరియు నాలుగవ అతిపెద్ద వార్త, డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుధుడు తన స్థానాన్ని మార్చుకోబోతున్నారు. ఇప్పటి వరకు ఆయన పన్నెండవ భావంలో ఉండి ఖర్చులు చేయిస్తూ నిద్రను పాడు చేస్తున్నారు. కానీ ఇరవై తొమ్మిదవ తేదీన ఆయన మీ లగ్నంలోకి వస్తారు. బుధుడు లగ్నంలోకి రాగానే మీ మెదడులో ఉన్న గందరగోళం తొలగిపోతుంది. విద్యార్థులకు మరియు వ్యాపారులకు ఇది చాలా పెద్ద మార్పుగా నిరూపితమవుతుంది. చూస్తున్నారు కదా, వేదిక సిద్ధమైంది. గ్రహాలు తమ కదలికలను మొదలుపెట్టాయి. ఇప్పుడు తేదీల వారీగా ఈ కథ ఎలా ముందుకు సాగుతుందో చూద్దాం. తేదీల వారీగా ఫలితాలు. ఇప్పుడు మనం క్యాలెండర్ పేజీలను తిరిగేసి డిసెంబర్ ఇరవై మూడు మంగళవారంతో ప్రారంభిద్దాం. ఈరోజు ఆధ్యాత్మిక మరియు ఆర్థిక కోణాల్లో చాలా ప్రత్యేకమైనది. చంద్రుడు మీ రెండవ భావమైన మకర రాశిలో ఉన్నారు. రెండవ భావం ధనం, వాక్కు మరియు కుటుంబానికి సంబంధించినది. అలాగే ఈరోజు వినాయక చవితి. దీని అర్థమేమిటి అంటే ఈరోజు మీ పొదుపు మరియు పెట్టుబడులను ప్లాన్ చేసుకోవడానికి ఉత్తమమైన రోజు. కుటుంబాల్లో ఆస్తికి సంబంధించి లేదా డబ్బుకు సంబంధించి ఏదైనా పాతదించి ఏదైనా పాత గొడవలు నడుస్తుంటే ఈరోజు వినాయక చవితి నాడు చొరవ తీసుకోండి. వినాయకుడు మరియు చంద్రుని స్థితి కలిసి ఆ అడ్డంకులను తొలగిస్తాయి. ఈరోజు మీ మాట తీరులో మాధుర్యాన్ని ఉంచుకోండి. లగ్నంలో కుజుడు ఉన్నాడు కాబట్టి మీరు కఠినంగా మాట్లాడే అవకాశం ఉంది. కానీ చంద్రుడు మిమ్మల్ని కుటుంబంతో కలపాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం గురించి మాట్లాడుకుందాం. రోజు ప్రారంభం మామూలుగానే ధనం మరియు పనికి సంబంధించిన చింతలతో ఉంటుంది. మీరు ఉదయం బ్యాంకింగ్ పనులు పూర్తి చేస్తారు, బిల్లులు కడతారు. కానీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత శక్తి మారుతుంది. చంద్రుడు మకర రాశి నుండి బయటకు వచ్చి కుంభరాశిలోకి, అంటే మీ మూడవ భావంలోకి ప్రవేశిస్తారు. మూడవ భావం పరాక్రమం, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరియు ప్రయాణాలకు సంబంధించినది. రాత్రి కాగానే రోజంతా ఉన్న అలసట మాయమైనట్లు మీరు గమనిస్తారు. అకస్మాత్తుగా స్నేహితులను కలవాలనిపించడం లేదా బయట ఎక్కడికైనా వెళ్లే ప్లాన్ చేసుకోవచ్చు. డిసెంబర్ ఇరవై ఐదు గురువారం. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో ఉన్నారు. కానీ ఆయన ఒంటరిగా లేరు. అక్కడ రాహువు కూడా కూర్చున్నారు. మూడవ ఇంట్లో చంద్రుడు మరియు రాహువు కలయిక. మిత్రులారా, దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. రాహువు విస్తరణ అయితే చంద్రుడు మనస్సు. ఈరోజు మీ మెదడు చాలా వేగంగా పనిచేస్తుంది. మీరు చాలా సామాజికంగా అనిపిస్తారు. సోషల్ మీడియాలో, ఫోన్లో, స్నేహితుల మధ్య మీరు చాలా చురుగ్గా ఉంటారు. కానీ జాగ్రత్త వహించండి. రాహువు పొగ లాంటివాడు భ్రమను కూడా కలిగిస్తాడు. బహుశా ఏ స్నేహితుడైనా వినడానికి చాలా బాగుండే ఒక ప్రణాళికలు మీకు చెప్పవచ్చు. కానీ అందులో లోతు ఉండకపోవచ్చు. ఈరోజు గాసిప్స్ చెప్పుకుంటూ మీ సమయాన్ని వృధా చేయకండి. మరియు ఏ సమాచారాన్ని సరిగ్గా పరిశీలించకుండా నిజమని నమ్మకండి.
ధనుర్రాశి వారలారా, మీరు ప్రేమ కోసం ఎదురుచూస్తుంటే డిసెంబర్ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు మీకు బంగారు రోజులు. డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం చంద్రుడు ఇంకా మూడవ భావంలోనే ఉన్నారు. మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే ఈ రోజు మాట్లాడాల్సిన రోజు. మెసేజ్ చేయండి, కాల్ చేయండి. మీ లగ్నంలో ఉన్న శుక్రుడు మిమ్మల్ని ఎంత ఆకర్షణీయంగా మారుస్తున్నాడంటే ఎదుటి వ్యక్తి మీ మాటను కాదనలేరు. సామాజిక వలయంలో మీకు ప్రశంసలు దక్కుతాయి.
మరియు డిసెంబర్ ఇరవై ఏడు శనివారం తెల్లవారుజామున మూడు గంటలకు చంద్రుడు మీనరాశిలోకి, అంటే మీ నాలుగవ భావంలోకి వస్తారు. నాలుగవ భావం హృదయానికి సంబంధించింది. శుక్రవారం ఉన్న ఉత్సాహం శనివారం నాటికి గాఢతగా మారుతుంది. ఈరోజు మీరు పార్టీలు చేసుకోవడం కాకుండా మీ భాగస్వామి చేతిని పట్టుకుని ప్రశాంతంగా కూర్చోవడానికి ఇష్టపడతారు. ఇది ఆత్మ సంబంధమైన బంధానికి సమయం. ఇంట్లో చిన్న వేడుక లేదా కుటుంబ విందు, ఫ్యామిలీ డిన్నర్ ప్లాన్ చేసుకోవటానికి ఇది ఉత్తమమైన రోజు. గృహిణులకు ప్రత్యేక సూచనలు. ఇప్పుడు నేను ప్రత్యేకంగా మన తల్లులు, సోదరీమణులు మరియు ఇంటి బాధ్యతలు చూసుకునే మహిళలతో, మన గృహిణులతో మాట్లాడాలనుకుంటున్నాను. ధనుర్రాశి గృహిణులారా, మీకు ఈ తొమ్మిది రోజులు చాలా ఆసక్తికరంగా కానీ కొంచెం సవాలుగా ఉండబోతున్నాయి. ఎందుకంటే గ్రహాల స్థితి మీ ఇంటికి మరియు మీకు మధ్య ఒక తాడులాగుడు పోటీని సృష్టిస్తోంది.
మొదటి విషయం, మీ లగ్నంలో శుక్రుడున్నాడు. దీని నేరు ప్రభావం ఏమిటంటే ఈ రోజుల్లో మిమ్మల్ని మీరు అందంగా తీర్చిదిద్దుకోవాలని, కొత్త బట్టలు వేసుకోవాలని, పార్లర్కు వెళ్ళాలని లేదా మీకోసం ఏదైనా షాపింగ్ చేసుకోవాలని మీ మనస్సు కోరుకుంటుంది. ఒక జ్యోతిష్కుడిగా నేను మీకు ఇచ్చే సలహా తప్పకుండా చేయండి. తరచుగా మీరు కుటుంబం కోసం మిమ్మల్ని మీరు మర్చిపోతారు. కానీ ఇప్పుడు శుక్రుడు మీకు మెరుపునిస్తున్నాడు. మీరు మీకోసం సమయం కేటాయిస్తే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ అక్కడ కుజుడు కూడా ఉన్నాడు. దీని అర్థం మీరు ఇంటి పనులను చాలా వేగంగా పూర్తి చేయాలనుకుంటారు. మరియు ఏదైనా పని మీ ఇష్టప్రకారం జరగకపోతే లేదా పిల్లలు గదిని చిందరవందర చేస్తే మీకు చాలా త్వరగా కోపం వస్తుంది. చిన్న చిన్న విషయాలకు చిరాకు కలగవచ్చు.
దీన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. మీ సుఖభావమైన నాలుగవ ఇంట్లో శని ఉన్నారు. నిజాయితీగా చెప్పాలంటే ఇంటి పనులు ఎప్పటికీ పూర్తి కావడం లేదని మీకు అనిపిస్తుంది. ఒక బాధ్యత పూర్తి చేస్తే మరొకటి వస్తుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు లభించడం లేదని మీరు భావించవచ్చు. మీకు మానసిక బరువు అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, శని క్రమశిక్షణ నేర్పుతాడు. పనిని పంచుకోవటం నేర్చుకోండి. అన్నీ మీరే చేయడానికి ప్రయత్నించకండి. అలాగే మీ భర్త స్థానంలో గురువు వక్రగతిలో ఉన్నారు. బహుశా మీ భర్త మీ మాటను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా ఏదైనా పాత విషయం మళ్ళీ బయటకు రావచ్చు. అపార్థాలకు ఆస్కారం ఉంది.
సలహా ఏంటంటే ఈ వారం ముఖ్యంగా ఇరవై ఐదు మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో వాదనలను పెంచవద్దు. మౌనం అతిపెద్ద ఆయుధం.
గృహిణులకు ముఖ్యమైన తేదీలు: డిసెంబర్ ఇరవై మూడు ఇంటి బడ్జెట్ను చూసుకోవటానికి మంచిది. డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం నాడు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు మరియు శని యొక్క విషయోగం మీ నాలుగవ ఇంట్లో ఏర్పడుతోంది. ఈరోజు ఇంట్లో ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోండి. మనసు విచారంగా ఉంటే పని వదిలేసి కాసేపు విశ్రాంతి తీసుకోండి. అధిక పనికి దూరంగా ఉండండి, లేదంటే నడుము నొప్పి లేదా కాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. మరియు డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం మీకు హెచ్చరికతో కూడిన రోజు. ఆరువాయి ఇల్లు మరియు లగ్నంలో కుజుడు చురుకుగా ఉన్నారు. వంటింట్లో వంట చేసేటప్పుడు కత్తి లేదా నిప్పును ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటులో కాలడం లేదా తెగడం జరిగే భయం ఉంది. పార్టీ ఏర్పాట్లలో మిమ్మల్ని మీరు ఎంతగా అలసిపోయేలా చేసుకోవద్దు. తద్వారా సాయంత్రం మీరు ఆనందించలేరు. తదుపరి రోజులు. ఇప్పుడు ముందుకు వెళ్దాం మరియు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం గురించి మాట్లాడుకుందాం.
ఇక్కడ అందరూ కొంచెం ఆగాలి, నిదానించాలి. చంద్రుడు మీ నాలుగవ భావంలో ఉన్నారు. అక్కడ శనిదేవుడు ముందుగానే ఉన్నారు. జ్యోతిష్శాస్త్రంలో చంద్రుడు మరియు శని కలిసినప్పుడు దానిని మనం విషయోగం లేదా మానసిక భారం అని అంటాము. ఆదివారం సెలవు కావచ్చు, కానీ మీ మనస్సు ఏదో విషయం గురించి ఆందోళన చెందుతూ ఉండవచ్చు. బహుశా తల్లిగారి ఆరోగ్యం గురించి ఆందోళన కావచ్చు, లేదా ఆగిపోయిన ఇంటి మరమ్మతు పని కావచ్చు. మీకు ఒంటరితనం అనిపించవచ్చు. నా సలహా ఏమిటంటే భయపడవద్దు. ఇది కేవలం ఇరవై నాలుగు గంటల్లో గడిచిపోయే ఒక గోచారం మాత్రమే. ఈరోజు ఎలాంటి పెద్ద భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకండి. ఎవరితోనూ వాదించకండి. ప్రశాంతంగా ఉండండి. ధ్యానం చేయండి. ఈ సమయం గడిచిపోతుంది. అలాగే ఇది బుధుడు పన్నెండవ భావంలో ఉండటానికి చివరి రోజు. రేపటి నుండి పరిస్థితులు మారతాయి. మనం డిసెంబర్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై లోపైలోకి ప్రవేశించగానే శక్తి పూర్తిగా మారిపోతుంది. సోమవారం డిసెంబర్ ఇరవై తొమ్మిది ఉదయం ఎనిమిది గంటలకు చంద్రుడు మేషరాశిలోకి, అంటే మీ ఐదవ భావంలోకి ప్రవేశిస్తారు. మరియు అదే రోజు అతిపెద్ద సంఘటన జరుగుతుంది. బుధుడు మీ లగ్నంలోకి ప్రవేశించడం. ధనుర్రాశి వారలారా, ఇక్కడి నుండి మీ బండి వేగం పుంజుకుంటుంది.
విద్యార్థులకు ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీలు అద్భుతమైనవి. ఐదవ ఇల్లు విద్యకు, మొదటి ఇల్లు బుద్ధికి సంబంధించినది. మీరు ఏదైనా సబ్జెక్ట్ గుర్తుంచుకోలేకపోతుంటే ఈరోజు చదవండి, అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. గజకేసరి యోగం యొక్క పాక్షిక ప్రభావం కూడా ఉదయం కనిపిస్తుంది. మరియు షేర్ మార్కెట్ లేదా వ్యాపారంలో ఉన్నవారికి కూడా ఈ సమయం చాలా బాగుంది. ఐదవ ఇల్లు స్పెక్యులేషన్, ఊహాజనిత వ్యాపారంకు సంబంధించినది. మీ ముందస్తు ఊహాశక్తి, ఇంట్యూషన్ చాలా ఖచ్చితంగా ఉంటుంది. బుధుడు మీకు తార్కిక సామర్థ్యాన్ని మరియు చంద్రుడు సృజనాత్మకతను ఇస్తారు. మీరు రచయిత, కళాకారుడు లేదా కోడింగ్ చేసేవారైతే ఈ రెండు రోజుల్లో మీరు మీ అత్యుత్తమ పనిని చేస్తారు. అతి ముఖ్యమైన హెచ్చరిక డిసెంబర్ ముప్పై ఒకటి.
మరియు ఇప్పుడు మనం ప్రారంభంలో నేను ప్రస్తావించిన ఆ మలుపుకు చేరుకున్నాం. డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం. ప్రపంచమంతా వేడుకలు జరుపుకుంటూ ఉంటుంది. కానీ ధనుర్రాశివార్లారా, మీరు అప్రమత్తంగా ఉండాలి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తారు. ఇది మీ కుండలిలో ఆరవ భావం.
ఆరవ భావం ఏమిటి? రోగం, రుణం మరియు శత్రువు. మరియు లగ్నంలో ఎవరున్నారు? కుజుడు. ఈ కలయిక ఏం చెప్తోంది? మొదటిది, కడుపు సమస్యలు లేదా ఫుడ్ పాయిజనింగ్ ప్రమాదం ఉంది. పార్టీలో తినేటప్పుడు, తాగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మద్యం లేదా మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఆరవ భావం చెడు అలవాట్ల వల్ల కూడా నష్టం కలిగిస్తుంది. రెండవది, కుజుడు మరియు ఆరో ఇంటి చంద్రుడు మిమ్మల్ని చిరాకు పెట్టేలా చేయవచ్చు. పార్టీలో, రోడ్డుపై లేదా ఇంట్లో ఎవరిదైనా చిన్న మాటకు మీకు చాలా తీవ్రమైన కోపం రావచ్చు. మరియు ఇదే కోపం శత్రువులను సృష్టిస్తుంది. నా విన్నపం ఏమిటంటే, సంవత్సరం ముగింపు పోలీస్ స్టేషన్లో లేదా ఆసుపత్రిలో కాకుండా ఉండాలంటే మీ వేగం మరియు మీ బుద్ధి రెండింటినీ అదుపులో ఉంచుకోండి. ప్రశాంతంగా రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు చెప్పండి. కాబట్టి మిత్రులారా, ఇదొక సవివరమైన లెక్క. నేను ఈ మొత్తం కాలాన్ని క్లుప్తంగా చెప్పాలంటే, మీ అతిపెద్ద బలం మీ వ్యక్తిత్వం అవుతుంది. కానీ మీ బలహీనత ముప్పై ఒకవ తేదీన మీ కోపం కావచ్చు. ప్రేమ కోసం ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు తేదీలు ఉత్తమమైనవి. మరియు కెరీర్ కోసం ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత సమయం బాగుంటుంది.
పరిష్కార మార్గాలు, రెమెడీస్. ఇప్పుడు పరిష్కారాల గురించి మాట్లాడుకుందాం. గ్రహాల శక్తిని సమతుల్యం చేయడానికి మీరు చాలా సరళమైన కానీ ఖచ్చితమైన ఉపాయాలు పాటించాలి. ఒక మొదటి ఉపాయం గణపతి ఆరాధన. ఇరవై మూడవ తేదీన వినాయక చవితి మరియు కేతువు మీ ధర్మభావంలో ఉన్నారు. వారం మొత్తం రోజూ ఉదయం ఇంటి నుండి బయలుదేరే ముందు ఓం గం గణపతయే నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలైతే గణేశుడికి గరికను సమర్పించండి. ఇది మీ కెరీర్లోని అడ్డంకులను తొలగిస్తుంది. రెండవ ఉపాయం సూర్యుడికి అర్ఘ్యం. మీ లగ్నంలో అగ్నితత్వం చాలా ఎక్కువగా ఉంది. దీనిని శాంతింపజేయడానికి రోజూ ఉదయం రాగి పాత్రలో నీరు, ఎర్రటి పువ్వు మరియు కొంచెం కుంకుమ కలిపి సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వండి. నీరు సమర్పించేటప్పుడు, ఓ సూర్యదేవా, నాకు తేజస్సుని ఇవ్వండి, కానీ నా కోపాన్ని శాంతంగా ఉంచండి అని ప్రార్థించండి.
రెండవ ఉపాయం మీ అహంకారాన్ని అదుపులో ఉంచుతుంది. మూడవ ఉపాయం పక్షుల సేవ. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శని మరియు చంద్రుల యోగం ఏర్పడి మనస్సు విచారంగా ఉన్నప్పుడు ఆ రోజు పక్షులకు ఏడు రకాల ధాన్యాలను తినిపించండి. దీనివల్ల శని భారం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. నాలుగవ ఉపాయం డిసెంబర్ ముప్పై ఒకటి కోసం. సంవత్సరపు చివరి సాయంత్రం మీ ఇంటి ముఖద్వారం వద్ద ఆవ నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి మరియు హనుమాన్ చాలీసా పఠించిన తర్వాతే ఇంటి నుండి బయటకు వెళ్ళండి. ఇది మీకు రక్షణ కవచంగా మారుతుంది.
ముగింపు. మిత్రులారా, చివరగా నేను ఇంతే చెప్పాలనుకుంటున్నాను. గ్రహాలు, నక్షత్రాలు మరియు తారలు ఇవన్నీ ఒక మ్యాప్ లాంటివి. ఇవి రోడ్డుపై ఎక్కడ గుంత ఉందో మరియు ఎక్కడ పచ్చదనం ఉందో చెబుతాయి. కానీ బండిని నడపాల్సింది మీరే. రెండు వేల ఇరవై ఐదు మీకు ఏది ఇచ్చినా సుఖం, దుఃఖం, గుణపం గుణపాఠం, అనుభవం, వాటిని ఒక ప్రసాదంగా భావించి స్వీకరించండి.
మీ మనసులో ఎవరి పట్ల ద్వేషం పెట్టుకోకండి. ధనుర్రాశి జాతకులు ఆశావాదులు. మీరు ఎప్పుడూ ముందుకు వెళ్లే బాణం లాంటి వారు, వెనక్కి కాదు. కాబట్టి మీ దృష్టిని లక్ష్యంపై ఉంచండి. ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత మీకు లభించబోయే బుద్ధి యొక్క వెలుగును సరిగ్గా ఉపయోగించుకోండి మరియు ముప్పై ఒకవ తేదీన సంయమనం పాటిస్తూ ఒక పరిణితి చెందిన వ్యక్తిలా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకండి. రాబోయే సమయం, రాబోయే సంవత్సరం మీకు ఎంతో సంతోషాన్ని, శోషాన్ని, సిరి సంపదలను మరియు విజయాన్ని తీసుకువస్తుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ రోజుటి ఈ సవివరమైన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే, దీని ద్వారా మీకు ఏదైనా దిశ దొరికినట్లు అనిపిస్తే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇది మీ నుండి నాకు లభించే అతిపెద్ద ప్రోత్సాహం. మీ స్నేహితులు, బంధువులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి. తద్వారా వారు కూడా తమ సంవత్సరాన్ని సరైన రీతిలో ముగించగలుగుతారు.
మరియు అవును, మీరు మొదటిసారి మా ఛానల్కు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి మా కుటుంబంలో భాగమవ్వండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్ట దైవం పేరు రాయండి, లేదా జై శ్రీరామ్ లేదా హర హర మహాదేవ్ అని రాయండి. సానుకూల శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. తదుపరి వీడియోలో రెండు వేల ఇరవై ఆరు ధనుర్రాశి వారికి ఎలా ఉండబోతుందో మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీ గురించి జాగ్రత్త వహించండి, మీ ఆత్మీయుల గురించి జాగ్రత్త వహించండి. దేవుడు మీ అందరికీ మేలు చేయగాక. శుభం భవతు. నమస్కారం.